నల్గొండ పట్టణంలో వినాయక చవితి సందడి నెలకొంది. పూజా సామాగ్రి విక్రయదారులు, కొనుగోలుదారులతో పట్టణంలోని రోడ్లన్నీ రద్దీగా మారాయి. నల్గొండ పట్టణంలో ఎక్కడ చూసినా వినాయక చవితి సందడే కనిపించింది. వినాయక విగ్రహాలు, పూలు, పండ్లు ప్రతి విక్రయదారులు రోడ్లపైనే అమ్మకాలు సాగించారు. వర్షం కురుస్తున్నప్పటికీ ప్రజలు పెద్ద సంఖ్యలో రోడ్లపైకి వచ్చి వినాయక ప్రతిమలను, పూజా సామాగ్రిని కొనుగోలు చేశారు. దీంతో విక్రయదారులు, కొనుగోలుదారులతో రోడ్లన్నీ రద్దీగా మారాయి. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది పూలు, పండ్లు ప్రతి ధరలు పెరిగాయని భక్తులు తెలిపారు.
వినాయక పండుగ సందర్భంగా మార్కెట్ చూస్తే చాలా జనాలు ఎక్కువ ఉన్నారు. ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది, కానీ విపరీతమైన రేట్లు ఉన్నాయి. సామాన్య మానవుడు పూజ ఏం చేసుకోవాలి అనేది ఆలోచిస్తుంటాడు. కానీ మరి ఈ రకంగా రేట్లు పెరుగుతుంటే ఎట్లా బతకాలి అర్థమవుతుంది. అన్ని వస్తువులకు రేట్లు పెరిగినాయి. మరి ఇలాంటి టైంలో పండుగల సందర్భంగా గవర్నమెంట్ ఏదైనా ప్రత్యేకమైన స్టాల్ ఏర్పాటు చేసి పూజా సామాగ్రికి సంబంధించిన ఏదైనా ఏర్పాటు చేస్తుందని మేము కోరుతున్నాం.
వినాయక పండుగ సందర్భంలో అన్నింటికీ డబల్ రేట్ అయినాయి. పోయిన సంవత్సరానికంటే ఈ సంవత్సరానికి ఎక్కువ రేట్లు అయినాయి. ఒకటి పత్రి, పూలు, కొబ్బరికాయలు, పండ్లు, పూజ సామాను మొత్తం డబల్ రేట్ అయింది పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి. అందులో వర్షం వస్తుంది, ఇంకా ఇదే అందును కాబట్టి వాళ్ళు ఎక్కువ రేటుకు అమ్ముకుంటారు. వినాయక పండుగ చాలా సంతోషంగా చేయాలనుకుంటే కొంతమందికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది వర్షం వలన, రేట్లు ఎక్కువ ఉండటం వలన ఇవన్నీ ఆటంకాలు కొన్ని ఉన్నాయి.